ನಮ್ಮ ಮಟ್ಟಿಗೆ ಬಂದಿದ್ದಾರೆ. ಇಂಥ ವ್ಯಕ್ತಿ ನಾವು ನೋಡಿಲ್ಲ. ಜೀವಿತ ಗೆಲ್ಸ್ತಾ ಇರ್ತೀವಿ ನಾವು. ನೂರಕ್ಕೆ ನೂರು ಓಟ್ಗೆ. ಯಾಕಂದ್ರೆ ಕಾನೂನು ಮಾಡ್ತಾ ಇದ್ದಾರಲ್ಲ, ಸೈಟ್ಗಳು ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ, ರೋಡ್ಗಳು ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ, ಆಮೆ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ಯಾವ ಎಮ್ ಎಲ್ ಎ ಬಂದಿಲ್ಲ, ಮಾತಾಡಿಲ್ಲ. ನಮಗ್ ಸಂತೋಷ ಆಗಿದೆ, ನಮ್ ದುಡ್ಡು ಆಗಿದೆ, ನಮ್ಮ ಮನೆ ಮಕ್ಕಳು ನಾವು ದುಡಿತೀವಿ. ದೇವರ ಮುಂದೆ ಪ್ರಮಾಣ ಮಾಡಿ ಹೇಳ್ತಾ ಇದ್ದೀವಿ, ಅವ್ರನ್ನ ಕೈ ಬಿಡಲ್ಲ.
ಯಾರು ಬಂದಿಲ್ಲ ಸರ್. ಮನೆ ಮನೆಗೂ ಸಮೀಕ್ಷೆ ಮಾಡಿದವರು ಕೇಳಿ ಕೇಳಿಗೂ ಒಂದು ಚರಂಡಿ ಸುಮ್ಮನೆ ಫಾರ್ಮಾಲಿಟೀಸ್ಗೋಸ್ಕರ ಬಂದಿಲ್ಲ, ಆಳವಾಗಿ ಅಧ್ಯಯನ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದಾರೆ. ಇಷ್ಟೊಂದು ಅಧ್ಯಯನ ಮಾಡಿದವರು ಇದುವರೆಗೂ ಚರಿತ್ರೆಯಲ್ಲಿಲ್ಲ.
ಈಗ ಇವತ್ತು ವರುಣಿ ಈ ಬದ್ದು వరుణి గ్రామము మన ఎస్సీ కాలనీకి ఇంటింటికి పారాడి రోడ్లు చరండిలు అంతా చేరితే ఒక నలభై యాభై లక్షలు వర్క్ కావాలా, ఇమీడియట్ చేస్తాను. ఆ చరండి అడిగిండారు అది చేపిస్తాను. సైట్లు పంతొమ్మిది ఎకరాల్లో గవర్నమెంట్లో మాట్లాడి ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడి సైట్లు చేసిస్తాను. ఊరికి ఊటిని ఇంకా బస్సు వచ్చే ఉండే ಅಂದ್ರೆ బస్సు వచ్చే వ్యవస్థ నేను చేస్తాను. ఆడ పెద్దోళ్ళంతా ఊరోళ్ళు మాట్లాడి ఆ పక్క మూడు అడీలు ఈ పక్క మూడు అడీలు ఇచ్చే వ్యవస్థ చేస్తాను. ఓకేనా? ఈ పద్దు నేను ఈ పద్దుకి చెప్తాను, నేను ఎస్సీ ఎస్టీ సముదాయం కోసము ఎంత రిస్క్ అయినా చేస్తాను. మీరైనా భవిష్యత్ మీరు ఈ పద్దు నూట ఎనభై పల్లెలు తిరిగిండా, ఈ పద్దు మీ ఊర్లకి వచ్చిండా. కాలనీలో ముప్పై జనం ఆఫీసర్లు మీ కాలనీలో కూకొని మీ కష్టాలు అడిగిండాము. ఇవన్నీ ఒక్కొక్కటే సాల్వ్ చేస్తాను. నేను మీ జట్లో ఉంటాను. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆదర్శాలను ఇంకా మా ఎట్లా పిల్లలు విధానసౌధకు పోయిండేది. నేను ప్రమా నేను ప్రమాణోత్సవం తీసుకోండేది వాళ్ళ పేర్లానే. నేను మీ జట్లో ఉంటాను అంతే. మీరు మన పార్టీ జట్లో ఉండాల. నా ఎట్లా పిల్లోనికి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీఫార్మ్ ఇచ్చి ఎమ్మెల్యే చేసింది అంటే పేదోళ్ళకి కాంగ్రెస్ మంచి శాఖ ఇది, ఇది మర్చిపోకూడదు. కావచ్చా? బాబాసాహెబ్ అంబేద్కర్కి
ಮನೆ ಮನೆಗೂ ಪ್ರತಿ ರೋಡ್ ಮಾಡಿ ರೋಡ್ ಇದು ಮಾಡಿದ್ದಾರೆ. ಬಟ್ ಇಂಥವ್ರು ನಮ್ಗೆ ಬೇಕಾಗುತ್ತೆ.
ಹತ್ತತ್ರ ನೂರ ತೊಂಬತ್ತು ತೊಂಬತ್ತೈದನ ಹಳ್ಳಿ ಇದು. ಅವ್ರ ಪರ ನಾನು ಇದೀನಿ, ಹಳ್ಳಿ ಹಳ್ಳಿನೂ ಸುತ್ತೀನಿ, ಅವ್ರ ಕಷ್ಟ ಕೇಳ್ತೀನಿ. ಕಳೆದ ಎರಡು ಎರಡೂವರೆ ತಾಸಿಂದ ಇವತ್ತು ವರುಣಿ ಎಸ್ ಸಿ ಸಮುದಾಯದವ್ರ ಜೊತೆ ಇದ್ದೀನಿ. ಇದನ್ನೆಲ್ಲ ಪರಿಶೀಲಿಸಿ ಅವ್ರ ಪರವಾಗಿ ನಿಲ್ತೀನಿ.
ಸರ್, ಇಲ್ಲಿ ಹೆಜ್ಜೆ ಹೆಜ್ಜೆಗೂ ಸಮಸ್ಯೆಗಳ
ಸರ್, ಈಗ ಅವರು ಹಳಬರೆಲ್ಲ ಇದನ್ನ ಸಾಲ್ವ್ ಮಾಡಿದ್ರೆ ಸಮಸ್ಯೆ ಇರ್ತಿರಲ್ಲ. ಈಗ ಜವಾಬ್ದಾರಿ ನನ್ನ ಮೇಲೆ ಇದೆ, ನಾನು ಮಾಡ್ತೀನಿ, ಪ್ರಾಮಾಣಿಕವಾಗಿ ಮಾಡ್ತೀನಿ. ಅವ್ರ ಆಶೀರ್ವಾದದಿಂದ ಗೆದ್ದಿದ್ದೀನಿ ಅಲ್ವಾ? ಅಮ್ಮ ಆಂಬುಲೆನ್ಸ್ ಅನುಕೂಲ ಆಗ್ತಿದೆ ಎಸ್ ಸಿ ಎಸ್ ಟಿ ಸಮುದಾಯದವ್ರಿಗೆ. ಈಗ ಮತ್ತೆ ಮುಂದಿನ ತಿಂಗಳು ಅರ್ಶಿನ ಕುಂಕುಮ ಕೊಡ್ತಿದ್ದೀನಿ ಮನೆ ಮನೆಗೂ, ಬಡವ್ರ ಮಕ್ಳಿಗೆ ಬಟ್ಟೆ ಕೊಡಿಸ್ತೀನಿ. ಅವ್ರ ಜೊತೆ ನಾನು ನಿಲ್ತೀನಿ. ನಾನು ನನಗೆ ನಂಬಿಕೆ ಇದೆ, ಅವ್ರ ಜೊತೆ ನಾನು ನಿಲ್ತೀನಿ, ಅವ್ರು ನನ್ನ ಜೊತೆ ನಿಲ್ತಾರೆ.
ರಾಜಕೀಯ ಇತಿಹಾಸದಲ್ಲಿ ಫಸ್ಟ್ ಟೈಮ್ ಒಬ್ಬ ಎಮ್ ಎಲ್ ಎ ಕಾಲೋನಿಗಳಿಗೆ ಹೆಜ್ಜೆ ಹಾಕಿರೋದು.
ಗ್ಯಾರಂಟಿ ಗ್ಯಾರಂಟಿ ಉದ್ಧಾರ ಆಗೇ ಆಗುತ್ತೆ, ಒಳ್ಳೆ ಕೆಲಸಗಳು ಆಗೇ ಆಗ್ತವೆ.
ಇದೆ ಸರ್.
ಸ್ವಲ್ಪ ಕಾಲಾವಕಾಶ ಬೇಕಾಗುತ್ತೆ.
ಅದು ಮನೆ ಬಾಗಿಲಿಗೆ ಬಂದು ಅವ್ರ ಸಮಸ್ಯೆ ಇವರೇ ಹೇಳಿದ್ದಾರೆ, ಇನ್ನೇನ್ ಸಮಸ್ಯೆ ಇದೆ, ಇನ್ನೇನ್ ಸಮಸ್ಯೆ ಇದೆ ಅಂತ ವಯೋವೃದ್ಧರನ್ನೆಲ್ಲ ಕೈ ಹಿಡಿದು ಮಾತಾಡ್ತಿದ್ದಾರೆ.
ಗಿಡ ನೆಟ್ಕೊಂಡು ನಾವು ಫಲಾಪೇಕ್ಷೆ ಮಾಡಕ್ಕಾಗಲ್ಲ, ಆಗುತ್ತೆ.
ఆ పంతొమ్మిది ఎకరాల స్టేటస్ చూసి సైట్లు ఇచ్చే వ్యవస్థ చేస్తా ఒకటి అయినా తిరిగి అది డ్రైనేజ్ది ఆ తోటలోకి పోతా అంటే సర్వే నంబర్ మున్నూట యాభై రెండు మున్నూట యాభై మూడు వాళ్ళు ఇడిస్తాము అని అంటారు. ముప్పై లక్షలు ఇస్తే అది డ్రైనేజ్ కంటిన్యూషన్ వెళ్ళిపోతుంది. అది ఒక మూడు నెలలు వేసిస్తానని చెప్పిండాను. ఇప్పుడు చిన్నవి ఒట్టు మూడు రోడ్లు అడిగిండారు, దానికి ఒక పది నుంచి పదిహేను లక్షలు కావాలా, రెండు నెలల పని చేపిస్తాను. అది బస్సు అయినంత బిరినా స్టార్ట్ చేపిస్తాను. ఇంక మీది మెయిన్ ఈ ఊరిది శ్మశానంకి ఇరవై మూడు దినాలు టైం అడిగిండా, ఏడు దినాలు ఏడిఎల్ఆర్ నోటీసు, పదిహేను దినాలు తహసీల్దార్ నోటీసు, ఇరవై మూడో దినము నేనే జేసీబీ ఎత్తుకొస్తా. అది బస్సు ಈಗ ಮಾತಾಡ್ತೀನಮ್ಮ, ಮಾತಾಡಿ ನನಗೊಂದು ಎರಡು ಮೂರು ದಿನ ಟೈಮ್ ಕೊಡಿ, ಅದು ಆರ್ಡರ್ ಮಾಡಿಸಿ ನಾನು ಬಿಡ್ಬೇಕು. అన్న అంబేద్కర్ భవనానికి అంబేద్కర్ విగ్రహానికి యజమాండో మీరు పెద్దోళ్ళు ఉండరంతా. అన్న అంబేద్కర్ విగ్రహము ఇప్పుడు మీరు మన అందరినీ అడిగితే ఒక లక్ష రూపాయలు నేను మీకు ఇస్తాను, బాగుండే సేపించారు నిలిపెట్టండి కావచ్చా?
Okay sir, okay sir. ఎవరు లేదు, ఇదో చూడు వచ్చినారు మొత్తం చేయండి, నమస్కారం చేయండి, నమస్కారం చేయండి చెప్తాను.
ನಾವು ನಿಮ್ಗೆ ಅನುಕೂಲ ಮಾಡ್ತೀವಿ ಸರ್. ನಿಮ್ ಜೊತೆ ನಾವಿರ್ತೀವಿ, ನಮ್ ಜೊತೆ ನೀವ್ ಇರ್ತೀನಿ ಅಂದ್ರೆ ನೀವು ನಮ್ ಜೊತೆ ಇರ್ತೀನಿ ಅಂದ್ರೆ ನಾವು ಇರ್ತೀವಿ ನಿಮ್ ಜೊತೆ.
ಇದು ನಾವು.
మీరు ఎవరి చేతిలో నిలిచిపోయినారు తెలుసునా?
రా రా చూడే
ఎవరు రాలేదు, ఎవరు రాలేదు.
మా కాలనీ వాళ్ళు కత్తిరికే ఇడుస్తా ఉండలేదు అనుకోండి.
ఉండాను.
ಯಾರು ಬಂದಿಲ್ಲ ಸರ್, ಯಾರು ಬಂದಿಲ್ಲ ಸರ್, ನೀವೇ ಬಂದಿರೋದು.